హైదరాబాద్ పాతబస్తీ మీర్ చౌక్ ఠాణా పరిధి పురానా హవేలీలోని కార్ఖానాలో అగ్ని ప్రమాదం జరిగింది. చెప్పులు నిల్వ చేసిన గోదాంలో మంటలు ఎగసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది శకటాల సాయంతో మంటలను అదుపు చేశారు. కార్ఖానా చుట్టుపక్కల నివాస సముదాయం ఉన్నందున స్థానికులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా అధికారులు చర్యలు చేపట్టారు. చార్మినార్ ఎమ్మెల్యే మీర్ జుల్ఫెఖర్ అలీ పరిస్థితిని సమీక్షించారు. షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేశారు. దాదాపు 15 లక్షల మేర ఆస్తి నష్టం సంభవించింది.